એવ્રાસ ગૌરવ આઈપી આડોળ આડોળું ઇન્દ્રાસ ગૌરવ આઈપી આડોળ આડોળું ఏంది ఏంది నీ మీద కేసు పెట్టారు పదా ఎందుకో ఎందుకో అగోరి కూడా లేడీ అగోర నువ్వేనంట లేడి నా నువ్వు ఎట్టే ఆయనకి లాగా ఉండవు నువ్వు చెప్పేది నువ్వేన మాట్లాడింది నువ్వేగా తెలుసా చెప్పా నా చెప్పినా అగోరి లేడీ అగోరి లేడీ అగోరు నాకు తెలుసా అసలు నాకు తెలుసా

మాట నీకు నాకు నీకు లాగా ఉన్నాడు జైల్లోకి వెళ్ళాడు మాటలన్నీ ఏమన్నా చెప్పు ఎవడు వెళ్ళాడు నన్న సవీంద్ర ఎవడు వెళ్ళాడు నాకు తెలుసా మా పంచాయతీ చట్ట పేరు నన్నర్థవేంద్ర ఎవడో వెళ్ళాడు ఎవడు చేసాడు నన్ను అర్థవేంద్ర నా దగ్గర కొత్త ఫోటో కావాలంటే చూపిరాడు నన్ను నా వాడు పూజలు చేసి పూజ చేసి పూజ చేస్తే నలభై లక్షలు తీసుకున్నాడు ఎవడు పూజలు నేను ఎవరికి నేర్పించా

నా కొట్ట మా అమ్మ పుట్టాడు మా అబ్బ పుట్టాడు మా సాధు పుట్టాడా రా నాకులాగా ఉంటానికా నువే నువ్ నువ్వేష్ ఏమన్నా ఇక్కడ బరుగొడ్లు కాస్తున్నావు అక్కడ నైస్ గా వెళ్ళి అడకెళ్ళి చూసి మాట్లాడి రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు నీ అకౌంట్ లో ఎందుకు వస్తున్నాయి బుక్ లో ఏం చెప్పి మరి చెప్పేది

మర్యాదూ నాకు మర్యాద రాయి మర్యాద ఏం పూజలు చేపించాను ఎందుకయేంద్రా ఎవడు గురువు గారి గురుగారి పూజలు నేర్పించి ఆ ఊరు వదిలి నువ్వు చూసావా నువ్వు చూసావా పూజలు నేర్పిస్తా నువ్వు చూసావా నువ్వు చూసావా పూజలు నేర్పిస్తా నువ్వు చూసావా నువ్వు మర్యాద వస్తావు ఊర్లో జనం తీసుకురావ తెకో తెచ్చుకోబో నీరం తీసుకోవచ్చు రాష్ట్ర రెండు రాష్ట్రాలు చేసావు నాకు తెలియదు రాష్ట్రం తీసుకొచ్చావు కాకులు నువ్వురా

వినా పోతాయా ఇంతకాలి పోత దొంగ దొంగ డూప్లికేట్ నువ్వు ఎందుకు జైలు గడకెళ్ళావో ఇగో జైలు నీకు లాగా ఉన్నాడు అన్నారు కొంతవరకు ఏవడ నామేజేస్తావు నాయ్ రె అదో ఆడు కాదు ను ఊగాతో సనస రాయాల రె ను ఎల్లెగో ఏయ్ ఏయ్ ఏంద్రా మామెత్తా హా

ౌల వాళ్ళు పట్టుకోవాలి గొప్ప గెలు ముఠా కొడత్రీ ఎందుకు అమ్మూ బుట్ట మా అబ్బాయి

డబ్బులు తెగేది నువ్వు వంగతనం చేసేది నువ్వు చేపించేది నువ్వు మోసం చేసేది నువ్వు